చతుర్విధా భజంతే మాం జనాః సుకృతినో అర్జున ఆర్తో జిజ్ఞాసురర్థార్థీ జ్ఞాని చ భరతర్షభ. అనువాదం: ఓ అర్జున, నాలుగు రకాల సత్కార్యశీలులు నాకు భక్తితో సేవ చేస్తారు. ఆ బాధపడేవారు, జ్ఞానాన్ని కోరేవారు, ధనాన్ని ఆశించేవారు మరియు జ్ఞానులు. ఆర్త బాధపడేవారు శారీరక లేదా మానసిక బాధలతో బాధపడుతూ ఆ బాధల నుండి విముక్తి కోసం దేవుడిని ఆశ్రయించేవారు. ఉదాహరణకు మహాభారతంలో ద్రౌపది తన అపహాస్యం సమయంలో శ్రీకృష్ణుని ఆశ్రయించింది. జిజ్ఞాసు జ్ఞానాన్ని కోరేవారు దేవుని గురించి తెలుసుకోవాలనే ఉత్సాహంతో ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పొందడానికి దేవుడిని ఆశ్రయించేవారు. మూడు అర్థార్థి ధనాన్ని ఆశించేవారు భౌతిక సంపద, పేరు, కీర్తి వంటి కోరికలతో దేవుడిని ప్రార్థించేవారు. ఉదాహరణకు ధ్రువ మహారాజు తన తండ్రి ప్రేమను పొందడానికి దేవుడిని ఆశ్రయించాడు. జ్ఞాని జ్ఞానులు దేవుని పరమ సత్యంగా తెలుసుకుని స్వార్థరహితంగా భక్తితో సేవ చేసేవారు. ఈ నాలుగు రకాల భక్తులలో శ్రీకృష్ణుడు జ్ఞానిని అత్యంత ప్రియంగా భావిస్తాడు, ఎందుకంటే జ్ఞాని స్వార్థరహిత భక్తితో దేవుడిని సేవిస్తాడు.